ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా యోగా డే జరుపుకుంటున్నాం. దాని ప్రత్యేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రతిపాదన పెడితే ఆ ప్రతిపాదనని ప్రపంచ దేశాల మొత్తం యాక్సెప్ట్ చేసి జూన్ 21న ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. నిజంగా యోగా ప్రాధాన్యత అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ మనం దాని మీద కంటిన్యూ ప్రాక్టీస్ చేయం. యోగా రెండు రకాలు, ప్రాణాయామం, ఆసనాలు. ప్రాణాయామం చేయడం వల్ల మానసికమైనటువంటి ఆరోగ్యం అంటే, ఆసనాలు వేయడం వల్ల శారీరక ఆరోగ్యం వస్తుంది. ఎప్పుడైతే మానసిక శారీరక ఆరోగ్యం ఉంటుందో తప్పకుండా మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మన మీద ఉన్న ఎన్ని రకాల ఒత్తిళ్ళు కావచ్చు, ఎన్ని కూడా తట్టుకోవాలంటే మన ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా సరే యోగాసనాలు, ప్రాణాయామం చాలా అవసరం. దాని పెద్ద కష్టం కాదు, గ్రౌండ్ అవసరం లేదు, దాని ఎక్విప్మెంట్స్ అవసరం లేదు. Just half an hour 1 hour time spend చేస్తే ప్రతిరోజు ఎంతో కొంత సమయాన్ని కేటాయించి ప్రాణాయామం ఆసనాలు చేస్తే తప్పకుండా మన ఆరోగ్యంగా ఉంటుంది. The sound mind the sound body అనే మాట వాస్తవం. ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళ ఆలోచన శక్తి కూడా చాలా మేధావులుగా ఉంటారని చెప్పి అంటారు. Practice makes man perfect. ఎవరికైనా రాకపోవచ్చు, నేర్చుకున్న కొద్దికి పర్ఫెక్ట్ కావచ్చు. ఫస్ట్ 10 నిమిషాలు వార్మింగ్ అప్ చేసి, వాకింగ్ చేసి, ఆ తర్వాత ప్రాణాయామం చేసి, చివరిలో ఆసనాలు చేస్తే బాడీ చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. డైరెక్ట్ గా ఆసనాలు వేస్తే బాడీ యాక్సెప్ట్ చేయదు, బాడీ కోఆపరేట్ చేయదు. ఖచ్చితంగా 10 నిమిషాలు వాకింగ్ are warming up చేసిన తర్వాత పద్మాసన లేకపోతే వజ్రాసనం మీద కూర్చొని ప్రాణాయామం చేసిన తర్వాత శవాసనం వేసి తర్వాత ఆసనాలు చేస్తే తప్పకుండా ఎఫెక్టివ్ గా ఆసనాలు చేయగలుగుతాం. ఆ విధంగా మరి ప్రతి ఒక్కరు ఆరోగ్యం కాపాడుకోవాలి. అట్ the same time ఆసనాలతో పాటు హెల్త్ ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్త. ఎందుకంటే మనం తీసుకునే క్వాంటిటీ కన్నా క్వాలిటీ ఫుడ్ చాలా అవసరం. ఎందుకంటే ఎక్కువ తిన్నామని కాకుండా ఎటువంటి ఆహారం తీసుకుని ప్రతిరోజు ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఉండే విధంగా ఈవినింగ్ 7 to 8 o'clock కల్లా క్లోజ్ చేయటం, 14 to 16 hours ఎటువంటి ఫాస్టింగ్ చేయటం, ఎన్ని చేస్తే తప్పకుండా ఎటువంటి మందులు వాడకుండా, ఎటువంటి హాస్పిటల్స్ పోకుండా, అనారోగ్యానికి గురవ్వకుండా అందరూ కూడా ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య భారతదేశం అవుతాం. ప్రతి ఒక్కరు ప్రత్యేకంగా యూత్ అంతా కూడా, యువత, సచివాలయ ఎంప్లాయీస్ కానీ మున్సిపల్ ఎంప్లాయీస్ కూడా మనందరం కూడా, ఎందుకంటే మీరు ఆదర్శంగా ఉండాలి. యూత్ ఎంప్లాయీస్ మీరు భవిష్యత్ తరానికి, మన భవిష్యత్ మన పిల్లలకు కూడా ఆరోగ్యవంతుల సమాజం తయారు చేయాలని మనందరం కూడా యోగాసన మీద అవగాహనతో యోగాసన చేస్తూ ఆరోగ్యవంత సమాజం చేయాలని మీ అందరూ కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
తలకిందులుగా నిలబడడం, శ్వాస గట్టిగా బిగబట్టడం కాదు.
మీ జీవితాన్ని మీ
యోగా అంటే తలకిందులుగా నిలబడడం, శ్వాస గట్టిగా బిగబట్టడం కాదు.
మీ జీవితాన్ని మీ ఆధీనంలోకి తెచ్చుకోవడమే యోగా.
ప్రశాంతత కలిగిస్తుంది.
మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది.
యోగా అంటే తలకిందులుగా నిలబడడం, శ్వాస గట్టిగా బిగబట్టడం కాదు.
మీ జీవితాన్ని ఆధీనంలోకి
తెచ్చుకోవటమే యోగా. యోగా మనసుకు ప్రశాంతత కలిగిస్తుంది. నిలబడడం, శ్వాస గట్టిగా బిగబట్టడం కాదు.
మీ జీవితాన్ని మీ ఆధీనంలోకి తెచ్చుకోవడమే యోగా.
యోగా కాదు.
మీ జీవితాన్ని మీ ఆధీనంలోకి తెచ్చుకోవడమే యోగా.
ఆసనం ఆరోగ్య శాసనం.